నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, మిథున్ రెడ్డి గారు బయటకు వచ్చారు, చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, చాలా ఎమోషనల్గా ఆయన మాట్లాడిన అంశాలు. జైలు అధికారులు చాలా వేధింపులు చేశారట, ఓ టెర్రరిస్ట్లా చూశారట. ఒక ఎంపీ మాట్లాడిన మాటలను ఏ రకంగా చూడాలి?
గతంలో చంద్రబాబు నాయుడు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు ఆయన కూడా అసలు ఆయన ఉండగానే కేసు పెట్టారు, హత్య చేయాలని చూశారు, పైన డ్రోన్ ఎగిరింది, అక్కడ ఇవి ప్రమాదకరమైన పాములో ఇట్లాంటివన్నీ అక్కడ ఈ పద్ధతిలో దాదాపు జరిగాయి కదా. జైళ్ళలో ఉన్నప్పుడు ప్రభుత్వాల మీద ప్రతిపక్షాలు చేస్తుంటాయి. కానీ మిథున్ రెడ్డి కూడా ఈరోజు మాట్లాడారు. ఆయన మీద మామూలుగా బెయిల్ ఇచ్చేటప్పుడు కఠిన షరతులు ఏం పెడతారంటే కేసును ప్రభావితం చేసే విధంగా మాట్లాడకూడదు అని. కానీ ఇతర విషయాలు మాట్లాడవచ్చు.
ఓకే,
ఇంతకుముందు కూడా ఉదాహరణకు జైల్లో నాకు ఆహారం కావాలి, మంచం కావాలి, ఇటువంటివి అడిగినప్పుడు కొంత ప్రత్యేక ఆహారం ఇవ్వడానికి దీనికి అనుమతి కూడా కోర్టు ఆయనకి ఇచ్చింది. ఇప్పుడు ఆయన చెప్తుంది ఏంటంటే అసలు ఎవరిని నాతో మాట్లాడాలంటే కూడా భయపడ్డారు జైలు అధికారులు, మీరు మాట్లాడకూడదు, నా కేసు చూడకూడదు అన్న స్థాయిలో పెట్టారు. మా స్థైర్యాన్ని దెబ్బతీయడానికి, మానసికంగా కుంగతీయడానికి ఒక పెద్ద ప్రయత్నం. అంటే వాస్తవానికి ఇది అరెస్టు కాదు, కేసు సమస్య కంటే ఇదో కక్ష సాధింపు. ఇలాగే రెండు వేల పద్నాలుగులో కూడా మమ్మల్ని అరెస్ట్ చేశారు. అంటే తెలిసిందే కదా, పెద్దిరెడ్డి కుటుంబము, చంద్రబాబు కుటుంబం, వీటి మధ్యలో దాదాపు సై అంటే సై అని మాట్లాడితే ఎస్వి యూనివర్సిటీ రోజులకు కూడా వెళ్ళిపోతూ ఉంటారు కదా. సో యా యా
ఆయన బయట ఒకసారి విందాం సార్, ఏం మాట్లాడారు బయట ప్లే చేయండి.
ముఖ్యంగా జైల్లో ఎటువంటి పరిస్థితుల్లో పెట్టారంటే ఒక టెర్రరిస్టో తీవ్రవాదిని జైల్లో పెట్టిన పరిస్థితి ఉండింది నాకు. నేను ఉన్నన్ని రోజులు కూడా ఒక పూర్తి బ్లాక్ లో వేరే ఒక మనిషితో మాట్లాడే పరిస్థితి ఉండదు. కేవలం ఎప్పుడైనా ములాఖాతులు, వారానికి వచ్చిన ములాఖాతులు, లేకపోతే ఇంటికి మూడు ఫోన్ కాల్ చేసుకోవచ్చు. ఆ మూడు ఫోన్ కాల్ తప్పితే ఇంకొక మనిషితో మాట్లాడే పరిస్థితి కూడా ఉండేది కాదు. మొత్తం సీసీ కెమెరా నిఘా, ఎవరు చూస్తా ఉన్నారో ఆ సీసీ కెమెరాలో తెలియదు. విజయవాడలో కూడా ఆ సీసీ కెమెరాలో చూస్తా చూస్తా చూడగలుగుతారని చెప్పేవాళ్ళు. అధికారులు కూడా నాతో మాట్లాడేదానికి భయపడేవాళ్ళు. అసలు ఎవరు కూడా దగ్గరకు వచ్చే పరిస్థితి లేదు. ఒక దారుణమైన పరిస్థితిలో జైల్లో పెట్టడం జరిగింది. ఒక ఏదో టెర్రరిస్టు పక్కన వాళ్ళతో మాట్లాడితే ఏదన్నా ఇబ్బంది వస్తుందనే పరిస్థితులు అక్కడ కల్పించడం జరిగింది.
ఓకే, రైట్ సార్, ఇది
ముఖ్యంగా.
నిజమే. ఇప్పుడు మీరు గుర్తు చేసుకుంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తను అరెస్ట్ చేసినప్పుడు ఇంత చిన్న బ్లాక్లో పెట్టారు, అక్కడ అసలు లైట్ రాత్రి అంతా అసలు ఆపకుండా ఉండేవాళ్ళు, నిద్రపోవడానికి కూడా ఉండేది కాదు, అన్నీ అందులోనే చేసుకోవాలి అనే పద్ధతిలో. అంటే అవినీతి ఆరోపణలు లేకపోతే కేసులు వాటి మీద పెట్టడం వేరు, కానీ పెట్టినా కానీ ఎంపీ కాదనుకుంటే కూడా మామూలు ఖైదీలకు కూడా పౌర హక్కులు ఉంటాయని చెప్పి వాళ్ళ కోసం గతంలో జైళ్ళు ఎలా ఉన్నాయి, ఇప్పుడు జైళ్ళు ఎలా ఉన్నాయి, అధునాతనమైన సదుపాయాలు, ఈ జైలు అంటే మీరు ఆశ్చర్యపోతారు, ఇట్లాంటివన్నీ చెప్తున్న రోజుల్లో కూడా సుప్రీంకోర్టు స్వయంగా జోక్యం చేసుకుంటున్న రోజుల్లో కూడా ఎందుకు ఖైదీల పట్ల లేకపోతే రిమాండ్లో ఉన్న వాళ్ళ పట్ల, శిక్షలో ఉన్న వాళ్ళ పట్ల, శిక్ష కూడా కాదు కదా వీళ్ళు, ట్రయల్ ట్రయల్లో ఉన్నటువంటి వాళ్ళు. మరి ఎంపీలు కూడా ఈ విధమైన ఫిర్యాదు గతంలో ఒక మాజీ ముఖ్యమంత్రి కానీ, ఇప్పుడు ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి కానీ, ఇప్పుడు ఈయన మిథున్ రెడ్డి ఎంపీగా మూడోసారి ఎంపీ, ఆయన నుంచి ఇటువంటి ఫిర్యాదు వస్తూ ఉందంటే ఖచ్చితంగా మన వ్యవస్థలోనే ఒక పెద్ద లోపం ఉంది. మన జైలు అధికారులు కానీ పోలీస్ వ్యవస్థ కానీ అసలు అధికారంలో ఉన్న వాళ్ళ పట్ల ఒక విధంగా, లేని వాళ్ళ పట్ల ఒక విధంగా వ్యవహరించడం అనే ఈ లక్షణమే ముందు చాలా దారుణమైంది. ఇప్పుడు ఆయన ఒకటి రెండు సార్లు కోర్టులో కూడా దరఖాస్తు చేసుకొని పిటిషన్ వేసి కొన్ని సదుపాయాలు కూడా పొందినటువంటి పరిస్థితి. పెద్దిరెడ్డి కూడా దాదాపు ఆయన కుటుంబం కూడా అక్కడే మకాం వేసి దాదాపు రోజు వెళ్ళి కలిసి ఇవన్నీ చేస్తున్నది కూడా ఉంది. అంటే మీరు మనం మనం ఏసీబీ కోర్టు చేసిన వ్యాఖ్యలు చూసాం బెయిల్ ఇస్తూ. దీని మీద చాలా ఆరోపణలు చేశారు, కానీ వీటిని ఆపడానికి బెయిల్ ఇవ్వకుండా నిరాకరించడానికి కావాల్సిన ఆధారాలేమో మీరు చూపించలేకపోతున్నారంటే లిక్కర్ కేసు మీద బయట సాగినటువంటి సాగుతున్నటువంటి రాజకీయ ప్రచారము, దాని మీద మీడియా కథనాలు, మీడియా హైప్కు ప్రాక్టికల్గా న్యాయ వ్యవస్థానాల్లో జరుగుతున్న దానికి పోలిక లేదు. అది చాలన్నట్టుగా జైళ్ళలో కూడా ఈ విధంగా చేశారంటే నేను మిథున్ గురించే చెప్పట్లేదు, మిథున్ రెడ్డి కావచ్చు, గతంలో చంద్రబాబు కావచ్చు, ఇంకా ముందు రేవంత్ రెడ్డి కావచ్చు, ఖైదీలు అయినంత మాత్రాన, అలా జైల్లోకి వచ్చినంత మాత్రాన, ప్రత్యర్థులు అయినంత మాత్రాన వాళ్ళ పట్ల చాలా విపరీతంగా ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఎంత మాత్రం లేదు. బహుశా ఆయన ఇది కోర్టు ముందు కూడా ఉంది కాబట్టి అనేక విషయాల్లో కోర్టులు ఇప్పుడు ఉదాహరణకు మన సవీందర్ రెడ్డి అనే వైసీపీ ఆయన ఆ కేసు సిబిఐకి అప్పగించాలని హైకోర్టు చెప్పింది. అంటే ఈ రెడ్ బుక్ పాలిటిక్స్ తర్వాత మేము అధికారంలోకి వస్తే మేము బట్టలు ఇప్పదీస్తామని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రాబోయే కాలానికి ఆయన చేస్తున్న హెచ్చరికలు రాజకీయ సంస్కృతి కక్షపూరితమైపోయింది. ఈ కక్షపూరితమైన రాజకీయ సంస్కృతి నుంచి మనం బయటికి రావాల్సిన అవసరం ఉంది. గెలుస్తారు, ఓడిపోతారు, వీళ్ళు ఉంటే వాళ్ళ మీద కేసులు, ఎవరి మీద వాళ్ళు కేసులు పెట్టుకోరు, అంతవరకు ఖాయం కదా. అవతల వాళ్ళ మీద, ప్రత్యర్థుల మీద కేసులు పెడతారు, ప్రత్యర్థులు తప్పులు, వీళ్ళు వీళ్ళ ఒకరి గోత్రాలు ఒకరికి తెలుసు. వర్మ ఆ కాంట్రాక్టర్లు వాళ్ళే ఉంటారు, కార్పొరేట్లు వాళ్ళే ఉంటారు, పెట్టుబడి పెట్టేవాళ్ళు వాళ్ళే ఉంటారు, మీడియా అధిపతులు వాళ్ళే ఉంటారు. వ్యవస్థే మారదు కదా, పాలక వ్యవస్థ మారుతుంది, మొత్తం ఆర్థిక వ్యవస్థ ఈ వ్యవస్థలే మారవు. కాబట్టి మిథున్ రెడ్డి ఎంపీగా చేస్తున్న ఫిర్యాదులు ఆయన నిజానికి అధికారికంగా వ్యక్తిగత స్థాయిలో ఆయన ఇవన్నీ కూడా చెప్పవచ్చు. వాటిని గురించి పరిశీలించటం, ఇలాంటి ఫిర్యాదులకు గురి కాకుండా చూసుకోవడం మనకు చాలా మంచిది. ఇప్పుడు వెంటనే నా కింద కామెంట్స్ పెడతారు, ఇప్పుడు కూడా ఇప్పటికే పెడుతుండొచ్చు, ఏమని అప్పుడు ఏమయ్యారు, ఇప్పుడే సార్ అప్పుడు కూడా ఖండించాం, ఇప్పుడు కూడా ఖండిస్తాం, రేపు కూడా ఖండిస్తాం, ప్రజాస్వామికవాదులము, ప్రజల తరఫున మాట్లాడేవాళ్ళం చేసేదేంటి? ఎవరి పట్లైనా మీరు ఒక చట్టం ప్రకారం వెళ్ళండి, రాజ్యాంగం రాజ్యాంగం ప్రకారం చేయండి, కానీ రాజకీయ కక్షల ప్రకారం మీరు వెళ్ళకండి. ఎవరిని ఎవరు ఏం చేసుకున్నారు? పదహారు నెలలు జైల్లో ఉన్న చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ముఖ్యమంత్రి అయ్యాడు. యాభై తొమ్మిది రోజులు జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు.
అసలు చాలా యువ నాయకుడు లెక్కలోనే లేడని కేసీఆర్ గారు భావించిన రేవంత్ రెడ్డి గారు అంత అన్ని కేసులు తట్టుకొని వచ్చి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి వ్యవస్థ అనేది, రాజ్యాంగం అనేది చట్ట ప్రకారము లేకపోతే న్యాయస్థానాలు చెప్పే ప్రకారం నడుస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మిథున్ రెడ్డి విషయంలో అంటే ఇంత అటెన్షన్ ఉన్నా, ఎన్నిసార్లు కోర్టులు జోక్యం చేసుకుంటున్నా, మీడియాలో ఇదే అవుతున్నా కానీ ఏం మార్పు రావట్లేదంటే అది మటుకు సరైనది కాదు. నేను అనుకునేది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ముఖ్యంగా ఈ జైళ్ళలో చూసేవాళ్ళు, ఇటువంటి వాళ్ళు కూడా వాళ్ళు నిబంధనల్ని ఖచ్చితంగా పాటించడం చాలా అవసరం. ఇప్పుడు మా నాన్న ఉన్నాడు, నేను I think నాలుగో తరగతి ఐదో తరగతి ఉన్నప్పుడు ఆయన అరెస్ట్ చేశారు డిఫెన్స్ ఆఫ్ ఇండియా రూల్స్ కింద. ఆయన రెండేళ్ళ దాకా జైల్లో ఉన్నారు. మా నాన్న కమ్యూనిస్ట్ నాయకుడు. ఆయన ఆయన బయటకు వచ్చాక మీరు జై జైల్లో ఉంటేనే మేము బాగా చదువుకునేవాళ్ళం, జై జైల్లో ఉంటే వాళ్ళని పొలిటికల్ డిటెన్యూస్ అనుకోండి, వాళ్ళని క్రిమినల్ కేసులో వెళ్ళలేదు, ఎందుకు వెళ్ళినా సరే. అంటే జైల్లోనే నేను చెప్తుంది, ఆయన కూడా రాజమండ్రి జైల్లోనే ఉన్నారు. Nineteen sixty six sixty seven నాటి సంగతి నేను చెప్తున్నాను. కాబట్టి నేరాలు, అవినీతి ఆరోపణలు నిర్ధారణ జరిగే వరకు కూడా వాళ్ళను మామూలుగానే చూడాల్సిందే. శ్రీశ్రీ శరశ్చంద్రిక అని రాస్తాడు. శరశ్చంద్రికలో చంద్రుడితో మాట్లాడతాడనమాట. ఇలా వచ్చావేం వెన్నెలా, ఎలా వర్ణించానని. చివరకు జ ఆసుపత్రుల్లోకి నీ కిరణాలను పంపించి వ్యాధిగ్రస్తుల పాలిపోయిన కపోలాలను స్పృశించడం మర్చిపోకు, జైలు గోడలను దాటి కూడా ఒక్కొక్కసారి వెళ్ళు, నేరాలు చేశారు నిజమే, అందుకని అలక్ష్యంగా చూడకే అంటాడు. Whether it is big leader, ఇది ఎప్పుడు రాశాడు ఆయన? సిక్స్టీస్లో, ఈ రాజకీయాలు ఏం తెలియకముందు. సో రాజ్యాంగబద్ధంగా చేయండి, వెంటనే ఖండనలు వస్తాయి.
అవును
ఒకరినొకరు ఖండించుకోవడం, ఒకరికొకరు కౌంటర్ మీడియా కాన్ఫరెన్స్లు పెట్టుకోవడం, మీమ్స్ విడుదల చేయటం అదేం పెద్ద సమస్య కాదు. పద్ధతిగా ఉంటే ఇలాంటి సమస్యలు ఏమీ ఉండవు. ఖచ్చితంగా చేయాలి. అది వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇవే సమస్యలు కదా.
సార్.
వీళ్ళ మీద ఆరోపణలు ఏం తక్కువ లేవు. ఇప్పుడు మిథున్ రెడ్డి ఇవన్నీ చెప్తున్నారు కానీ మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళే కదా. జగన్ తర్వాత ఎవరన్నా ఆ పార్టీలో సొంతంగా ఒక ఆధిపత్యం చెలాయించగలరు, మాట చక్రం తిప్పగలరు అంటే వీళ్ళే.
అవును
కాబట్టి భవిష్యత్తుకైనా ఈ పద్ధతులు మార్చుకుంటే చాలా మంచిది. ఎవరు రెడ్ బుక్తో పాలించలేరు సార్, రెడ్ బుక్తో పాలించలేరు, డిజిటల్ బుక్తో కూడా పాలించలేరు. ఇప్పుడు డిజిటల్ బుక్ పెడితే వెంటనే అప్పుడు జరిగిన వీళ్ళు పంపిస్తున్నారు, ఇంక దీనికి ఎండ్ ఎక్కడుంది? సో నువ్వు అట్లా అంటే నేను ఇట్లా అంటా అని మీరు ప్రజాస్వామ్య పద్ధతిలో వెళ్ళండి అని చెప్పాల్సిందే అంతే. నేనేమి ఎగతాళి చేయదలుచుకోలేదు, నేను చెప్పదలుచుకున్నంత ఒకటే, ఆయన ఫిర్యాదులను పరిశీలించండి, అధికారులు కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి.
అవును
మళ్ళీ వాళ్ళు వస్తూ ఉంటున్నారు, ఎవరి బట్టలు ఎవరు ఇప్పది, అందరు బట్టలు వేసుకొని అందరు రాజ్యాంగ ప్రకారం పనిచేయండి అంతే.
సార్, మీరు డిజిటల్ బుక్ టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి అన్నింటి నుంచి వాడు పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. డిజిటల్ బుక్లో బాలయ్య పేరు వేశారట, ఎలా చూడాలి దాన్ని?
అంటే మీరు రెండు విషయాలు, మీరు బాలయ్య పేరు తెచ్చారు కాబట్టి మరి ఆ టాపిక్ వేరుగా ఉంది, కానీ ఇప్పుడు చిరంజీవి అభిమానులు మూడు వందల మంది ఫిర్యాదులు చేయ ఫిర్యాదు చేయాలనుకున్నారు కదా, నిష్కారణంగా మూడు వందల పోలీస్ స్టేషన్స్లో.
మూడు వందల స్టేషన్లో.
అంటే దాని అర్థం ఏదో తప్పు జరిగింది, ఒక ఫిర్యాదు అని ఇంతమంది వచ్చినట్టే కదా, ఒక పెద్ద చర్చ కూడా రాష్ట్రం అంతా కూడా జరిగింది కదా. కాబట్టి బాలయ్య కూడా తప్పు చేశాడు అనవసరంగా, పైగా వాళ్ళ నాయకుడిని చాలా అసభ్యంగా తప్పుగా దూషించే నిన్న కూడా చెప్పా కదా.
అవును.
ఎవరినైనా కానీ ఒకవేళ నిజంగా ఏదైనా ఉంటే దాని మీద ఆరోగ్యపరమైన తీసుకోవాలి, కానీ అదేదో ముద్ర వేసేసి బాలయ్యని వాళ్ళేమంటారు, చాలామంది ఏమంటారు, ఇవి వీటిలోకి పోతే అసలు తేలుతుందా? కాబట్టి ఇక్కడ వై వైసీపీ ఆయనే, ఉదాహరణకు జగన్ మేనమామ రవీంద్ర రెడ్డి, ఆయన ఈరోజు ఒక మాట చెప్పారు, అసలు నేనే బాలకృష్ణను వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర తీసిపోయాను ఆ రోజు, ఇలాంటి ఒక సర్టిఫికేట్ ఉంది, ఆయనకి ఈ సమస్య కూడా ఉంది, మీరు కాపాడాలని. నేను వెళ్ళినప్పటికీ చంద్రబాబు కూడా రాలేదని చెప్తున్నాడు ఆయన. చంద్రబాబు కన్నా ముందే బాలకృష్ణను రా ఆదుకోవడానికి మేము నేను వెళ్ళాను, ఆయన తర్వాత శాసనసభ్యుడు మేయర్ కూడా ఏదో చేసినట్టున్నారు వయసు ఉన్నప్పుడు రవీంద్రారెడ్డి.
రవీంద్రారెడ్డి అండి.
అంటే ఇవన్నీ ఏం జరుగుతున్నాయి? కాబట్టి డిజిటల్ బుక్లో వాళ్ళు ఫిర్యాదు వాళ్ళు పెట్టుకుందే అందుకు కదా, తెలుగుదేశం వాళ్ళ మీద రాసుకోవడానికే కానీ జగన్మోహన్ రెడ్డి మీద విడదల రజని మీద రాయమని వాళ్ళు పెట్టారు ఆ డిజిటల్ బుక్.